Konijerla మండలం కొణిజర్ల గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సందడి పెరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చింతల మమత బరిలో నిలవగా బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీ, జనసేన స్థానిక నాయకులు మద్దతు కూడా లభించింది. మమత ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ గ్రామ ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. డ్రైనేజీ సమస్యలు, లైబ్రరీలో సక్రమ సౌకర్యాలలేమి, ఇందిరమ్మ ఇల్లు రాని కుటుంబాల సమస్యలు గ్రామంలో పెండింగ్గా ఉన్నాయని, సర్పంచ్గా ఎన్నికైతే వీటిని ప్రాధాన్యంగా పరిష్కరిస్తానని మమత చెప్పారు. ప్రభుత్వ నిధులను సక్రమంగా వినియోగించి గ్రామ అభివృద్ధి సాధించేందుకు కట్టుబడి ఉన్నానని ఆమె హామీ ఇచ్చారు.
టీడీపీ, టీఆ బీఆర్ఎస్, బీజేపీ, జనసేన పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి అయిన చింతల మమతా గారి కత్తెర గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాము. తా గెలిపి గెలిపిస్తే గ్రామంలో ఉన్న సమస్యలన్నీ త్వరగా పరిష్కారం చేస్తాము. అదేవిధంగా విద్యార్థుల స్కూల్లో ఏ సమస్యలున్నా, లైబ్రరీ కానీ ఏదైనా అన్ని సమస్యలను పరిష్కరిస్తామని కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు చింతల మమత. నేను కొణిజర్ల గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. బీజేపీ, బిఏ బీఆర్ఎస్, జనసేన, టీడీపీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిని నేను. నా గుర్తు కా కత్తెర గుర్తు అండి. నాకు తప్పకుండా కత్తెర గుర్తుకు ఓటేసి అత్యంత మెజార్టీతో నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. నన్ను గెలిపించిన ప్రతి క్షణం నుంచి నేను గ్రామాభివృద్ధికి తోడ్పడతాను. ఊళ్ళో పేద ప్రజలకి, ఇల్లు లేని వారికి చాలా సహాయపడతాను. ఇల్లు వచ్చేలా చూస్తాను. డ్రైనేజీలు ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా ఏ ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళకి సహాయం చేస్తానని మనవి చేసుకుంటున్నాను. ఇతర గుర్తుకే మన ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.